మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు మీకు అందుబాటులో సుధీర్ శర్మ ఇంకెక్కడ ఉండడు ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు వేరే మసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు అది గోకర్ణ యాత్ర కావచ్చు రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు అమ్మవారి లాకెట్టు కావచ్చు తాయిత్తు కావచ్చు నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు నాతో కార్స్ కావచ్చు మరేతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి దేవత దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిబుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడాను డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు ఏదైనా వాళ్ళ వస్తువులు పంపించినా నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు దయచేసి గమనించండి ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు నిర్మోహ మాటంగా చెప్తున్నాను నిస్సంకోచంగా చెప్తున్నాను ఈ మాటను గమనించండి చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలము కొన్ని రకాలు చాలామంది ఉంటారు దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయండి ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి దయచేసి గమనించండి పదే పదే ఫోన్ చేయకండి ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమా ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోయిన సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురుగారు గురుగా రాజశ్యామల అమ్మవారు చాలా పవర్ఫుల్ కదా నిజంగా ఆవిడ అనుగ్రహం ఉంటే కానిది లేనిది జరిగింది అంటూ ఏమి ఉండదని మీరు చాలాసార్లు చెప్పారు మీరు కూడా అమ్మవారి భక్తులు కాబట్టి అమ్మవారి నిజంగా రోజు అదే పని చేస్తూ ఉంటారు నిజంగా ఉపాసన కానీ మంత్రం కానీ రాజశ్యామల అమ్మవారిది ఆంజనేయ స్వామి అమ్మవారిది కాబట్టి మీకు మీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు నా ఉద్దేశం అమ్మవారి గురించి నేను చాలాసార్లు విన్నాను కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే మనకి ఏం చెయ్యాలి అమ్మవారి శక్తి కలగాలంటే అమ్మవారు మన వైపు చూడాలంటే అసలు అమ్మవారి అనుగ్రహం కలిగితే మన జీవితం ఎలాంటి మార్పులు వస్తుంది గురుగారు రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం కలిగితే మగవాళ్ళు రాజులు అవుతారు ఆడవాళ్ళు రాణులు అవుతారు ఒక్క మాటలో చెప్పాలంటే నాన్న ఒకే మాటలో చెప్పారు కానీ చాలా పెద్దగా చెప్పారు మనం మన జీవితానికి మన కుటుంబానికి మన వ్యవస్థకి రాజు అవ్వాలి అంటే అంటే అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు పరిపాలించే వాళ్ళు అయితే పాలనలో ఉండేటువంటి జనాలు ఎవరన్నాయి ఇక్కడ రాజు అనేటువంటిది ఒక మాట చెప్పాలంటే కిరీటాలు పెట్టుకొని కత్తులు పట్టుకొని గుర్రాలు ఎక్కువని తిరుగుతారని కాదు మనం చేసే పనిలో మనం రాజులవుతుంది మంచి ఉద్యోగం చేస్తున్నాం నలుగురితో పాటు నలుగురు వేరు ఒక్కడికి వచ్చే గుర్తింపు ఉంటుంది ఆ గుర్తింపు వేరు అదే రాజు కుటుంబంలో పది మంది పిల్లలు ఉంటారు పది మందిలో ఒక్కడెక్కడో కరెక్ట్గా మంచి స్థాయికి వెళ్ళిపోతాడు అదే రాజు అలానే వంద మంది ఆడపిల్లలు ఉంటారు వంద మంది ఆడపిల్లల్లో కూడా ఎవరో ఒక్కళ్ళు మాత్రమే రాణి ఇవ్వగలుగుతారు ఇక్కడ సంపాదన పరంగా కావచ్చు మానసికమైనటువంటి తెలివితే ఆటలు కావచ్చు ప్రశాంతత కావచ్చు మనం ఉండేటువంటి స్థాయి కావచ్చు అలాగే మనకు ఉండేటువంటి పనులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు కార్యసిద్ధి నిజంగా మాట చెప్పానంటే నాన్న నా ఉద్దేశంగా నేను చెప్పగలిగేది ఒక్కడే మాట చెప్తా రాజులు ఎప్పుడూ రాజులే కానీ చిన్న చిన్నవాళ్ళు కూడా రాజు స్థానంలో ఉండాలి రాజస్థానంలో ఉండాలి అనేది నా కోరిక ప్రతి ఒక్కళ్ళు ఎవరి దగ్గర చేయి చాచకుండా జీవితాన్ని సాగించగలిగినటువంటి స్థితి రాజశ్యామల అమ్మవారిస్తుంది నిజంగా మాట చెప్పాలంటే నాకు ఇది అవసరం నాకు ఇస్తారా అని అడగాల్సిన అవసరం లేదు నువ్వు ఒక పని మీద ముందుకు వెళ్తున్నావు అంటే అమ్మవారు అనుగ్రహం మన మీద ఉంటే మనకంటే ముందే అమ్మవారు అక్కడికి వెళ్ళి ఫలానా వాడు నా భక్తుడు వస్తున్నాడు వాడు అడగకుండా రిచ్చేసి అని చెప్పి చెప్పేసి అంత శక్తి ఎవరికైనా ఉందని రాజశ్యామలకు ఉంటుందని చెప్తాను అంత శక్తివంతురాలు నా నమ్మవారు ప్రార్థిస్తే అంత సస్యశ్యామలు తప్పితే వేరే రకమైనటువంటి సమస్య అనేదే లేదు అది ఉద్యోగం కావచ్చు వివాహం కావచ్చు సంతానం కావచ్చు ఆరోగ్యం కావచ్చు ఆర్థికం కావచ్చు వృత్తి కావచ్చు వ్యాపారం కావచ్చు ఏ రకమైనటువంటి పనిలో అయినా సరే ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత అమ్మవారి మంత్రంలో కూడా నాన్న ఓం నమో భగవతే ఉచ్ఛిష్టాలి శ్రీ మాతంగేశ్వరి సకల ధన జన వశంకరి స్వాహ అని వస్తుంది సకల ధన జన వశంకరి స్వాహ మనం అంతమంది కూడా చెప్పుకున్నాం అమ్మవారు శక్తి ఎలా ఉంటుంది అంటే సెవెంత్ సెవంత్ సినిమా చూడండి ఎవరైనా దాంట్లో డోంగ్లీ క్యారెక్టర్ ఉంటుంది కళ్ళతో కళ్ళతో ఇట్లా శాసిస్తాడు ఆ శక్తి బయటకు అదే శక్తి అనుకుంటున్నారు అదే రాజశ్యామన శక్తి నాన్న ఆ సినిమాలు ఉన్న సబ్జెక్ట్ కూడా అదే కదా బోధన ఆయన పేరు మీద ఉంటుంది అవునా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన సంప్రదాయాన్ని వాళ్ళందరూ తీసుకో తీసుకొని వాళ్ళు అక్కడ ఉపాసిస్తూ ఉంటారు అవునా అంటే పూర్వకాలం నుంచి మన దగ్గర ఉన్నటువంటి విద్య అదే పూర్వకాలం మనదే విద్య అది వాళ్ళు అత్యంత శ్రద్ధగా సాధన చే సాధన చేశారు ఆయన విగ్రహాన్ని కూడా చైనా యూనివర్సిటీలో పెట్టుకున్నారు అంత గొప్పగా సాధించారు వాళ్ళు మనం కూడా సాధించవచ్చు సాధించవచ్చు అంటే సాధించవచ్చు అనే చెప్తా హండ్రెడ్ పర్సెంట్ అనుమానమే లేదు ఆ శక్తి ఉంది మనకి మనుషులకి అందుకని ఈ అందరికీ అమ్మవారి అనుగ్రహం పొందాలనేదే నా తపన అమ్మవారు అనుగ్రహాన్ని ఇవ్వాలి అమ్మవారు అనుగ్రహించాలి అందరూ బాగుండాలి ఒకటే మాట ఎవరి దగ్గర ఎవరు ఏ రకమైనటువంటి చేయి దాచకుండా వాళ్ళ జీవితం హాయిగా ప్రశాంతంగా మా ఇంట్లో అమ్మాయి పెళ్ళి ఉంది అమ్మాయి పెళ్ళికి డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే సంపాదిస్తూ ఉంటాం ఆయన సంపాదించిన సంపాదన మన దగ్గర ఉండకపోవచ్చు ఎవరికైనా ఇచ్చి మనం మోసపోయి ఉండొచ్చు ఇలాంటి పరిస్థితులు కూడా లేకుండా జ్ఞానాజ్ఞాన వివేకాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి కూడా అమ్మవారికి ఉంటుంది తప్పనిసరిగా మనం మాట్లాడే మాట అస్త్రంగా మారేటువంటి శక్తి ఉంటుంది ఆ సినిమాలో కళ్ళ చూపుతోనే శాసిస్తూ ఉంటాడు అది రాజశ్యామల విద్య తప్పితే మరొకటి లేదు హిప్నాటిజం కంటే బలమైనటువంటి వశీకరణ ఏదైనా ఉంది అంటే అది కేవలం రాజశ్యామల మాత్రమే ఇంకోటి లేదని చెప్తా అంత వశీకరణ ఉంటుంది దాంట్లో మంత్రంలోనే ఉంటుంది కదా సకల ధన జన వశంకరీ స్వాహ ఆ ఒక పని మీద మనం వెళ్తున్నాము అంటే ఆ పని తప్పనిసరిగా అమ్మవారి ముందు వెళ్ళి మన పని పూర్తి చేసి రా వచ్చి తీసుకొని పోవని చెప్పేస్తూ అనుగ్రహం అనుగ్రహిస్తుంది శీఘ్ర దేవతలను చూద్దాం మనకి దశ మహావిద్య ఒక అమ్మవారు రాజశ్యామల ముఖ్యంగా మనకి ఇప్పుడు సినిమా ఛాన్సుల కోసం చూసేవాడు కొంతమంది ఉంటారు టాలెంట్ ఉంటుంది పైకి రాలేరు అలాగే రాజకీయ నాయకులు సర్కిల్ ఉంటుంది కానీ నాయకులు అవ్వలేరు లీడర్స్ అవ్వలేరు అంటే జస్ట్ లీడర్కే జనాల్లో మాత్రమే లేరు పవర్ రాదు ఏదైనా మినిస్ట్రీ రాదు ఎమ్మెల్యే అవ్వలేరు ఎమ్మెల్యే టిక్కెట్లు రావు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా రాజశ్యామల అనుగ్రహం చాలా చాలా అవసరం నాన్న అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇటీవల మనం చూస్తూనే ఉంటాం అందరికీ రేపు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ స్టార్ట్ అవుతాయి మాకు ప్రతి లీడర్ ఇంట్లో రాజశ్యామల హోమాలు భువనేశ్వరి హోమాలు ఇవన్నీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి హోమాలు చేస్తూనే ఉంటారు గెలవాలని అవునా టిక్కెట్లు ఇస్తున్నారు అనే దాని ముందు నుంచి స్టార్ట్ అవుతుంది ఇది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం ఎలక్షన్స్కి ఆల్రెడీ ఒక యాగానికి ఇప్పుడే బుక్ చేసుకున్నారు మన ఐదు రోజులు యాగం చేయాలి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు మేము గెలవాలి అని తప్పనిసరిగా లాస్ట్ టైం నాన్న పేరు చెప్పడం పొలిటికల్ లీడర్స్ ఎక్కువ వస్తారు లాస్ట్ టైం సినిమా వాళ్ళు కూడా ఎక్కువ చూసాను నేను చాలా చాలా మంది డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ అయ్యో లాస్ట్ టైం ఒక లీడర్ పేరు చెప్పడం దేనికి కాంగ్రెస్ లీడర్ నేను గెలవాలి నువ్వేం చేస్తావు నాకు తెలియదు గెలవాలి గెలిచి తీరాలి అన్నాను నేను చెప్పి ఐదు రోజులు చేయిస్తా కార్యక్రమం కూర్చో తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కూర్చోండి అన్న అక్కడి నుంచి ఆయన గెలిచాడు నాన్న గెలిచాడు ఎమ్మెల్యే అయిపోయాడు అక్కడి నుంచి నాకు ఒక సర్కిల్ వచ్చింది నాన్న అవునా అంటే వాళ్ళ రిలే రిలేటివ్స్ అందరూ కూడాను ఎవరు చేయించారు ఆయన అడిగితే ఆయన ఇద్దరికీ చెప్పాడు నా పేరు అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అంత కాబట్టి అలా చెప్పారు అత్యంత ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే మంచి రెడ్డిస్ మంచి మెజార్టీతో గెలిచాడు ఆయన వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ సర్కిల్లో పెద్ద సర్కిల్ వాళ్ళదంతా ఆ సర్కిల్లో నా పేరు మారుమోగింది ఒక ఆవిడ ఫోన్ చేసి నువ్వు మా బావకి గెలిచేడు చేసావు నాకు ఈ సమస్య ఉంది ఈ పని చేస్తావా లేదా నిజంగా నాన్న పని అయిపోయింది నాన్న ఇటీవల కాలంలో మనం అంతమంది కూడా చెప్పుకున్నాం అత్త కోడళ్ళ సంగతి ఒక సంగతి చెప్పుకున్నాం మనం గుర్తుందో లేదో ఒక అత్త తప తాపత్రయ పడుతుంది కోడలు యూస్ నుంచి వచ్చి నా చిన్న కొడుకు పెళ్ళప్పుడు పెత్తనం జలాయించాలని చెప్పి అత్తగారు తాపత్రయ పడింది అని చెప్పుకున్నాం మనం వచ్చి చెప్పు కూడా పెత్తనం జలాయించాలి అలాంటి అత్తలు కూడా ఉంటారా గురుగారు వచ్చింది పెత్తనం మంచిగా గుర్చుంది అందరికి మంచి పేరు పేరు తెచ్చుకుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య నేను తప్పు చేశాను మీరు చాలా మంచివాడు నేను ఏదో అనుకున్నారు ఎవరో చెప్పిన మాటల వల్ల నేను చెడిపోయాను అప్పటి నుంచి నేను మీతో మీ అబ్బాయితో ప్రేమగా ఉంటాను మీ అబ్బాయిని నేను ప్రేమగా చూసుకుంటాను అని చెప్పి ఆవిడ చెప్పిందని చెప్పి నాకు ఈ మాటలు కూడా ఇప్పుడు చెప్పారు ఆవిడ అంటే నేను గోకర్ణం వెళ్ళేటప్పుడు గోవా నుంచి గోకర్ణం వెళ్ళేటప్పుడు కారులో రాత్రి పదకొండు ఉన్నప్పుడు వాళ్ళ అత్తగారు ఫోన్ చేసి అమ్మాయి ఫోన్ చేసి పెట్టేయగానే నాకు ఫోన్ చేసి చెప్పింది గురువు గారు అబ్బాయి గురువు గారు అని సో ఇవన్నీ మేము ఎక్కువగా రాజశ్యామల ఇట్లాంటి విడుతూనే చేసుకుంటాను రాజశ్యామల అమ్మవారు చాలా విశేషమైనటువంటి శక్తివంతురాలు చాలా విశేషంగా ఉంటుంది అమ్మవారు తప్పనిసరిగా ఇలాంటి అనుగ్రహం ఉండాలంటే ఏం ఇది కట్ చేసుకో గురు అలాగే ఇలాంటి పూజలు హోమాలు అమ్మవారి సాధన చేయడానికి చాలా మందికి మీరు అన్నట్టుగా టైము ఉండదు అంటే మీ అంతగా మాకు తెలియదు పలకడం కానీ మా అలవాట్లు కానీ ఫుడ్ కానీ ఇదంతా వేరేగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం కొంచెం సింపుల్గా తొందరగా అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఏదన్నా రెమెడీ లాంటి కానీ పరిహారం కానీ ఏదన్నా అనదరుగా ఆప్షన్ ఉంటుందా గురుగారు తప్పనిసరిగా ఒకటి చెప్తా ఆడవాళ్ళకి మంగళసూత్రం ఎలానో మగవాళ్ళకి మొలతాడు ఎలానో నడు కట్టుకునే మొలతాడు ఎలానో ప్రతి ఒక్కరికి రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం అంత అవసరం ఊరికి బొడ్రాయి కావాలి ఖచ్చితంగా పవర్ ప్రతి ఒక్కరికి కావాలి రక్షించుకోవడానికి కావాలి ఊరికి బొడ్రాయి కావాలి మగవాడికి నడు మొలతాడు కావాలి ఆడవాళ్ళకి మంగళసూత్రం ఉండాలి పెళ్ళైన వాళ్ళకి అవునా ఇవి తప్పనిసరి ఎట్లానో రాజశ్యామల అనుగ్రహం కూడా అట్లానే అందరికీ అవసరం అని చెప్తాను అలాంటి అనుగ్రహం అందరికి అందజేయాలని ఆలోచించి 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 నేను రాజశ్యామల ఈ దశమహావిద్యలు చేయబట్టి దాదాపు ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది కానీ ఇటీవల కాలంలో వచ్చినటువంటి మనం రాజశ్యామల నవరాత్రులుసారి చేసినప్పుడు రాజశ్యామలెట్లు ఇద్దాం అనుకున్నాం నేను అనుకున్నది ఏంటంటే ఆ పూజ పాల్గొన్న వాళ్ళకే కాకుండా అందరికి అందుబాటులో ఉంటే బాగుంటుంది కదా అనేటువంటి ఉద్దేశం అలా చేయించాం చేయించిన తర్వాత మన మధ్య పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము పంపించమండి చాలా అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్ ఎదుర్కొన్నాం కానీ అవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి రాజశ్యామల నవరాత్రులలో కాకుండా అంటే రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం ఆ నవరాత్రుల్లో పాల్గొన్నటువంటి వాళ్ళకే కాకుండా మిగిలిన అందరికీ అంత చేయాలనేటువంటి సదుద్దేశంతో మనం అభిషేకం చేసి అమ్మవారికి హోమం చేసి అమ్మవారి మంత్రాన్ని లక్ష సార్లు జపం చేయించి దానికి ధారణ పోసి మొత్తం దానికి ధార పోసి శక్తినిచ్చి శక్తిని అందరికీ పంపించాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ రాజశ్యామల అనేటువంటివి ప్యూర్ సిల్వర్ లాకెట్స్ ప్యూర్ దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు వెండిది అమ్మవారి లాకెట్ తయారు చేసి అది కూడా మన త్రిశక్తి పీఠం ఏదైతే హనుమత్ ప్రతి యజ్ఞస్థలి ఉందో తద్వారా మాత్రమే జరిగినటువంటి పూజల్లో పెట్టినటువంటి లాకెట్ని అందరికి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో లాకెట్స్ తయారు చేయించాం కొన్ని ఆల్రెడీ వెళ్తున్నాయి మనం పోస్టర్లో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ధరించవచ్చు ఆడవాళ్ళు మగవాళ్ళు దీనికి నియమలు నిష్టాలు అంటూ ఏమీ లేవు కేవలం ఏంటంటే మరణకాలంలో ఎవరి దగ్గర వెళ్ళేటప్పుడు మాత్రం ఇలాంటివి లాకెట్స్ ఇవి తీసి పక్కన పెట్టడం అనేటువంటిది మంచిది అమ్మవారు పరస్పరమైనటువంటి భార్యాభర్తల మధ్యలో ఆకర్షణ కలుగజేస్తుందని చెప్తున్నప్పుడు భార్యాభర్తలు కలిసినప్పుడు వేసుకోవడంలో తప్పు లేదు కదా దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు ఆడవాళ్ళు వేరే రకమైనటువంటి నెలసరి పరిస్థితుల్లో కూడా వేసుకోవచ్చు దానికి ఏ రకమైనటువంటి సమస్య ఉండదు దాని మీద యంత్రం ఉండదు మంత్రశక్తి మాత్రమే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా అందరూ ధరించవచ్చు ఏ రకమైనటువంటి సమస్య లేదు కాబట్టి రాజశ్యామల అమ్మవారి వెండి లాకెట్ సిల్వర్ లాకెట్ ఏదైతే ఉంటుందో అది అందరూ ధరించవచ్చు ధరించండి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది మొన్న చాలా మంది ఒక దాదాపు వెయ్యికి పైగా ఒక చేసుకున్నారు గురువు గారు కానీ మనకి కొంచెం ప్రాబ్లం వచ్చి కొంత కానీ ఎవరు వద్దన్నారు తెలుసా సాక్షాత్ అమ్మవారు వస్తుందని ఆల్రెడీ మేము ఫిక్స్ అయిపోయామండి మాకు డబ్బులు వద్దు ఎన్ని రోజులైనా మేమే తీసుకుంటామని నిజంగా ఇబ్బంది పెట్టవారు పరీక్షించింది జనాల్ని డబ్బులు వెనక్కి వేయమంటారా లాక్ నన్నే రమ్మంటారా అని చెప్పి అమ్మవారు పరీక్షించింది కాబట్టి ఎవరు ప్రతి ఒక్కళ్ళ మనోరథం ఏదైతే వాళ్ళ మనస్సులో ఉండేటువంటి ఆలోచన ఉందో అరే కాదు వీళ్ళు డబ్బులు ప్రాముఖ్యత కాదు నన్నే కోరుకుంటున్నారు నేను తప్పనిసరిగా వెళ్తాను రావాలి వాళ్ళ ఇంట్లో ఉండాలని సంకల్పించింది కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్ లో కూడా మనకు కొంతవరకు ఎగ్జామ్స్ ఎగ్జామ్ దొరికింది ఒకటేసారి వంద రెండు వందలు పోస్ట్ చేయలేం కానీ కనీసం రోజుకు ఐదు పది అట్లా పోస్ట్ చేసుకుంటూ కొంచెం లేట్ అవ్వచ్చండి కానీ తప్పనిసరిగా అమ్మవారు అనుగ్రహం ఇద్దరు ముగ్గురైతే ఏడ్చారు ఎట్లా అమౌంట్ వేస్తున్నామండి రావట్లేదు ఏం చేయలేము అంటే ఇద్దరు ముగ్గురు ఏడ్చారు గురుగారు నిజంగా మరి అమ్మవారు వస్తారని గురుగారి మీద నమ్మకంతో అమ్మవారు వస్తారని చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఇన్ని రోజుల తర్వాత రాదని చెప్తే ఎలా అమ్మ నా మీద కోపాలు యుద్ధాలు గొడవలు మీ దగ్గరకు వచ్చేస్తుంది తప్పనిసరిగా నిజంగా చెప్తున్నా లాకెట్ అందరు ధరించండి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ధరించవచ్చు ఏ రకమైనటువంటి సంశయం లేదు ధరించండి మీరందరూ రాజులు అవ్వాలి అందరు ఆడవాళ్ళందరూ రాణులు అవ్వాలి తప్పనిసరిగా అది చూడాలి ఎవరి దగ్గర చేతకాలి అంతే అది మీరు స్వయంగా తయారు కదా నేను సొంతగా తయారు చేయించానన్నా మరలా ఈ లాకెట్స్ కూడా దీన్ని కూడా డూప్లికేట్ దారి చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి అండి నాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు కేవలం ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిబుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు లాకెట్ నమోదు చేసుకుంటేనే మీ దగ్గరకు వస్తుంది వేరే రకమైనటువంటి నెంబర్లు వేరే రకమైనటువంటి ఛానల్స్ ద్వారా మీరు మేము నమోదు చేసుకున్నామండి మాకు ఇచ్చారండి మీ పేరే చెప్పారండి నా పేరు చెప్పడం అనేది వంద మంది పేరు చెప్తారు నాన్న దయచేసి అవేవి నమ్మకండి వేరే ఛానల్స్లో నా ఈ నెంబర్ తప్పితే వేరే నెంబర్కి ఎక్కడ ఫోన్ చేయకండి సింపుల్గా ఒకటే మాట చెప్తున్నాను ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఈ నెంబర్ ద్వారానే మీరు తెప్పించుకునే ప్రయత్నం చేయండి అమ్మవారు రావటానికి సిద్ధంగా ఉన్నారు రప్పించుకోవడానికి మీరు సంసిద్ధులు కాండి ఆర్డర్ చేసుకున్నాక కొంచెం లేట్ అయినా కొంచెం పేషెన్సీగా ఉండండి కంపల్సరీ అందరికీ పంపిస్తాము తప్పనిసరిగా ఇంకోటి కూడా లేట్ అవుతుందని కాల్స్ చేసేస్తున్నారు రేపు చేసేస్తున్నారు రాలేదని అంటే వాళ్ళకి ఇష్టంతో చేస్తున్నారు దయచేసి కాల్స్ చేయకండి కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ కి మెసేజ్ పెట్టండి మీకు వివరాలు అందుతాయి చక్కగా మీ పోస్టల్ అడ్రస్ కూడా దాంట్లోనే పెట్టండి మీ పోస్టల్ అడ్రస్ కి పోస్ట్ చేయడం అనేది పోస్టల్ అడ్రస్ పిన్ కోడ్ తో సహా క్లియర్ గా ఫోన్ నెంబర్ తో సహా పెట్టేసేయండి దాని మీద చక్కగా మీకు పోస్టర్లో మీకు అందించడం జరుగుతుంది మీ చేతికి అమ్మవారు వస్తుంది మీ ఇంటికి వస్తుంది మీరు మీ ఇంటికి మీ వ్యవస్థకి రాజులుగా రాణులుగా చలామణి అవుతూ ప్రశాంతంగా రాజశ్యామల అనుగ్రహంతో మీరు మీ కుటుంబ సభ్యులు సస్యశ్యామలంగా అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలని అమ్మవారిని పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా కోరుకుంటారు